హలో అండి, నమస్తే. Welcome back to Vijaya's kitchen. ఇవాల్టి మన వీడియో వచ్చేసి మనము మామూలుగా అయితే పూరీలు చేసుకుంటుంటాం కదండి. మామూలుగా ఎప్పుడు చేసుకునే పూరీలు కాకుండా ఈసారి అటుకులతో పూరీలు చేయండి, చాలా బాగుంటాయండి. మీరు ఎక్కడికైనా వెళ్ళాలి, స్టోర్ ఉండాలి పూరీలు అనుకున్నప్పుడు కూడా ఈ విధంగా చేసుకోవచ్చండి. మామూలుగా చేసుకునే పూరీల కంటే చాలా బాగుంటాయండి. ఇప్పుడు ఈ అటుకుల పూరీలను ఎలా ప్రిపేర్ చేయాలో వీడియోలోకి వెళ్దామండి. ముందుగా నేను ఒక మిక్సింగ్ బౌల్లోకి ఒక కప్పు అటుకులను తీసుకున్నాను. తీసుకుని దీన్ని ఒక 2 టైమ్స్ వాష్ చేసుకున్నానండి. వాష్ చేసుకున్న తర్వాత ఈ అటుకుల్లోకి మరి కొద్దిగా వాటర్ అనేది పోసుకోవాలండి. అటుకులు నానడానికి పెద్దగా వాటర్ కూడా ఏం పట్టవు, కొద్దిగా వాటర్ పోసుకుంటే సరిపోతుంది. అలాగే ఈ విధంగా కొద్దిగా వాటర్ పోసుకొని దీన్ని ఒక 10 మినిట్స్ పాటు నానబెట్టుకుంటే సరిపోతుందండి. అటుకులు చాలా త్వరగానే నానిపోతాయి. ఒక 10 నిమిషాల తర్వాత ఈ విధంగా చూడండి, అటుకులను చూస్తే మెత్తగా నానిపోయాయి కదా, చక్కగా నానిపోయాయి చూడండి. ఇలా పిండి పిండిలా అవుతుంది కదా. ఈ విధంగా నానబెట్టుకుని తర్వాత ఇక్కడ మరొక మిక్సింగ్ బౌల్లోకి తీసుకుంటున్నానండి, కలుపుకోవడానికి వీలు కానీ. నానబెట్టుకున్న అటుకుల మిశ్రమాన్ని ఇందులోకి తీసుకొని మెత్తగా చేసుకుంటున్నాను. ఇదంతా కూడా ఈ విధంగా అంతా కూడా కలుపుకోవాలి. అటుకుల మిశ్రమాన్ని ఈ విధంగా మ్యాచ్ చేసి పెట్టుకోవాలి. పిండిలా చేసి పెట్టుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక కప్పు వరకు నేను గోధుమ పిండిని తీసుకుంటున్నానండి. వీట్ ఫ్లోర్ని ఒక కప్పు అటుకులకు ఒక కప్పు వీట్ ఫ్లోర్ని తీసుకున్నాను. తీసుకొని ఈ రెండు అంతా కూడా కలిసే విధంగా బాగా కలుపుకోవాలి. ఈ అటుకుల మిశ్రమంలోకి గోధుమ పిండి అంతా కూడా కలిసే విధంగా బాగా కలుపుకున్న తర్వాత 2 టేబుల్ స్పూన్ల వాము వేసుకోవాలండి. అలాగే ఒక 2 టేబుల్ స్పూన్ల నువ్వులండి, పచ్చి నువ్వులను వేసుకోవాలి, టేస్ట్ బాగుంటుంది. 1 టేబుల్ స్పూన్ జీలకర్రను కూడా వేసుకోవాలి. 1 టేబుల్ స్పూన్ కారం పొడి వేసుకోవాలి. హాఫ్ టేబుల్ స్పూన్ గరం మసాలా పొడిని వేసుకోవాలి. కొద్దిగా పసుపును వేసుకోవాలండి కలర్ కోసం. తర్వాత సరిపడినంత కొద్దిగా సాల్ట్ను వేసుకోవాలి. తర్వాత సన్నగా తరిగి పెట్టుకున్న కొత్తిమీరను కూడా వేసుకోవాలండి. అలాగే ఒక పావు కప్పు వరకు అంటే ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు శనగపిండిని కూడా వేసుకోవాలండి.
శనగపిండిని కూడా వేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక 2-3 టేబుల్ స్పూన్ల వరకు వేడి నూనెను పోసుకోవాలండి. బాగా మరిగించిన వేడి నూనెను ఒక 2-3 టేబుల్ స్పూన్ల వరకు పోసుకోవాలి. పోసుకున్న తర్వాత ఇప్పుడు ఇదంతా కూడా పిండిలో కలిసే విధంగా బాగా కలుపుకోవాలి ఫ్రెండ్స్. ఇందులో వాటర్ అనేది అస్సలు యాడ్ చేయకూడదు. మీకు అవసరమైతే తప్ప వాటర్ని యాడ్ చేసుకోవాలి. ఇక్కడ నేను వాటర్ అనేది నాకు అస్సలు పట్టలేదు. చూడండి, ఈ విధంగా చపాతి పిండిలా నేను కలిపి పెట్టుకున్నాను. మీకు అవసరమైతే వాటర్ అనేది యాడ్ చేసుకోండి. అటుకులలో వాటర్ ఉంటుంది కాబట్టి వాటర్ యాడ్ చేయకుండా ఈ విధంగా చపాతి పిండిలా కలిపి పెట్టుకున్న తర్వాత మూత పెట్టుకోవాలి. మూత పెట్టుకుని ఒక 10 నిమిషాల పాటు ఈ పిండిని అనేది నాననివ్వాలి ఫ్రెండ్స్. 10 నిమిషాల తర్వాత చూడండి, చక్కగా స్మూత్గా అయ్యింది పిండి అనేది. ఈ విధంగా నానిన పిండిని కొద్ది కొద్దిగా తీసుకోవాలి, బాల్స్లా చేసి పెట్టుకోవాలి అంతా కూడా. ఈ విధంగా అంతా కూడా బాల్స్లా చేసి పెట్టుకున్న తర్వాత ఒక్కొక్క దాన్ని తీసుకొని ఈ విధంగా కొద్దిగా ఆయిల్ అప్లై చేసి చపాతి కర్ర కూడా ఆయిల్ అంటించి ఈ విధంగా రోల్ చేసుకోవాలి. పూరీలా రోల్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా రోల్ చేసి పెట్టుకోవాలి. మిగతా పూరీలన్నిటిని కూడా ఇలాగే రోల్ చేసుకోవాలండి. మీరు ఇలా కాకుండా మీరు ఈ విధంగానైనా కూడా చేసుకోవచ్చు. పూరీలను రోల్ చేయకుండా ఒక కవర్కి ఆయిల్ అంటించి మరొక కవర్ని ఈ విధంగా పైన పెట్టి ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా ఒక గిన్నెతో ఈ విధంగా కాస్త ఇలా ప్రెస్ చేస్తారంటే సరిపోతుంది ఫ్రెండ్స్. చూడండి, మనము చపాతీ కర్రతో రోల్ చేయని అవసరం లేదు. ఈ విధంగా అంటే పూరీలా రెడీ అయిపోతాయి చక్కగా. మిగతా వాటిని అన్నింటిని కూడా ఈ విధంగా చేసి పెట్టుకొని వేడి వేడి ఆయిల్లో వేయాలి. వేస్తే సరిపోతుందండి. చక్కగా పొంగుతాయి పూరీలు అనేది. మీరు ఎక్కడికైనా టూర్కి వెళ్ళాలి, 2-3 రోజులు నిల్వ ఉండాలి పూరీలు అనుకుంటే ఈ విధంగా చేసుకొని పెట్టుకున్నారంటే మీకు 2-3 డేస్ పాటు కూడా నిల్వ ఉంటాయి ఫ్రెండ్స్. అసలు పిల్లలైతే కర్రీ కూడా ఏది కూడా అవసరం లేకుండా ఉత్త పూరీలే తినేస్తారు, అంత బాగుంటాయి టేస్ట్ అయితే. మామూలుగా పూరీలు కాకుండా ఈ విధంగా అటుకుల పూరీని కొత్తగా కావాలనుకునేవారు ఇలా చేసుకోండి, చాలా బాగుంటాయి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా ట్రై చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.